నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఎక్సలెంట్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసరికి మొత్తం ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి రెండు ఎకరాల ఆరు సెంట్ల వ్యవసాయ భూమి అండి. ఇంకొక ఎకరా కూడా మీకు కావాలి అనుకుంటే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ల్యాండ్ మొత్తం కూడా రోడ్డు వైపు ఎక్కువగా ఉంటుంది. అలాగే village to village forty feet gravel రోడ్డుకి ఈ పొలం అయితే ఉందండి. పొదిలి టౌన్లో నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో village to village forty feet రోడ్డుకి ఈ ల్యాండ్ ఉంటుంది. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే ల్యాండ్ షేప్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇక ఈ ల్యాండ్లో ఎటువంటి బోర్లు అయితే లేవు. రెండు వైపులా ఫినిషింగ్ ఉంది, మరో రెండు వైపులా వేసుకోవాల్సి వస్తుంది. ఒక ఎకరం ధర వచ్చేసి తొమ్మిది లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ల్యాండ్లో బోర్లు అయితే వేసుకుంటే పడే అవకాశం ఉంది. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల అండి. అలాగే పండ్ల తోటలకి, రెడ్ శాండిల్కి మంచి అనువైన నేల. Thank you.